ఎస్తేరు లేచి రాజు దగ్గరికి వెళ్ళినది. ఈరోజు నీవు లెగిస్తే, ఒకనాడు ఎస్తేరు తన జాతిని రక్షించుకున్నది, ఒకనాడు తన ప్రజలను రక్షించుకున్నట్లుగా నీవు లెగిస్తే నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు, నీ బంధువుని రక్షించగలుగుతావు, నీ ఆత్మను రక్షించగలుగుతావు, నీ ఉంటున్న వీధులు అనేక మందిని నువ్వేం చేయగలుగుతావు అంటే, కానీ ముందు మనకేం కావాలి? లెగాలి. పదవ అధ్యాయం ఏడో వచనం ప్రకారం కొరింథీయులకు రాసిన పత్రికలో వారు తినుటకును త్రాగుటకును ఆడుట ఆటి కొరకు మనం లెగ్గకూడదు. మనం లెగవలసినది దేవుని పని ఎంతో ఉన్నది, దేవుని కొరకు ఎంతో పరిచర్య ఉన్నది మన ముందు, దాని కొరకు మనం లెగాలి. ఒకనాడు నెహెమ్యా రాత్రి వేళ లేచాడు, ఒకనాడు ఎస్తేరు లేచింది తన ప్రజల కొరకై. ఈరోజు మనమే లెగట్లే. ఆత్మ చెప్పుచున్న మాట, చెవులు గలవారు వినుగాక.